సో అందరికీ నమస్కారం. అస్మైకం అనే సాంగ్లో ఏదైతే బ్రాహ్మణ సంఘాలు ఆ రెండు లిరిక్స్ గురించి అడిగారో, సో అందరినీ మేము కూడా సంప్రదించి, సో త శివ శివుడికి శ్లోకంలో వచ్చే పదాలు కాబట్టి దానివల్ల అక్కడున్న సాంగ్లో ఉన్న సిచ్యువేషన్కి కరెక్ట్ కాదని పెద్దలు కూడా చెప్పడం వల్ల మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో బ్రాహ్మణ సంఘాల నుంచి వచ్చిన పెద్దలకి, అలాగే మాకు అన్ని మా వెంటనక ఉండే జీరస్వామి గారి సలహాల మేరకు వాళ్ళ ఆశీస్సుల ప్రకారము ఇది చేయడం జరిగింది. సో ఒక సినిమా ద్వారా ఏదన్నా సొసైటీకి మంచి జరగాలి అనే ఆలోచన ఆలోచనలతోనే మా సంస్థ నుంచి వచ్చే సినిమాలన్నీ తెలిసినవే. సో ఈ మా బ్యానర్లో వస్తున్న ఈ ట్వంటీ ఫిఫ్త్ ఫిలిం లో ఎలాంటి తప్పులు దొరలకూడదు అలాంటి అనే దాని మీద మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. జూన్ ఇరవై మూడున ఈ సినిమా మీ ముందుకు వస్తుంది. సినిమాలో ఈ పదాలు మార్చి ఫైనల్గా నెక్స్ట్ పదాలు మా లిరిక్ రైటర్ డైరెక్టర్ డెసిషన్ తీసుకొని అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే పదాలతో మీ ముందుకు వస్తుంది. Thank you.